Welcome to HTV News. నా పేరు శాంతి. ఈరోజు అలుపెరగని పోరాట యోధుడు, నిరంతరం మాదిగ హక్కుల కోసం పోరాటం చేసే యోధుడు, ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ వారితో ఫేస్ టు ఫేస్. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ABCD వర్గీకరణ అంటే ఏమిటి?
ABCD వర్గీకరణ అంటే, ABCD అంటే ఎస్సీల్లో 59 ఉపకులాలు. ఆ 59 ఉపకులాలకి ఎస్సీ వర్గీకరణ అయితే 59లో ఉన్న ఉపకులాలు, మాదిగ మాదిగ ఉపకులాలు, మాల మాల ఉపకులాలు మొత్తానికి లబ్ధి సమానంగా లబ్ధి చేకూరటమే ABCD వర్గీకరణ. ఆ వర్గీకరణ అయితే 59 ఉపకులాలు ఉన్న వాళ్ళ మొత్తానికి న్యాయం జరిగింది.
సార్, వర్గీకరణ జరిగితే లబ్ధి పొందేది ఎవరు?
వర్గీకరణ జరిగితే ఎస్సీలు ఉండే 59 కులాలకు లబ్ధి చేకూరుతుంది. వర్గీకరణ వల్ల జరగని వల్ల ఈ 76 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన కాడ నుంచి కూడా ఎస్సీలు ఒక మాల సామాజిక వర్గమే లబ్ధి పొందుతుంది. దాని వలన 57 ఉపకులాలు నష్టపోతున్నారు. మాదిగలు, మాదిగల ఉపకులాలు, మాలలు, మాలల ఉపకులాల్లో కూడా ఈ ఎస్సీ వర్గీకరణ జరగకపోతే నష్టపోయే ప్రమాదం ఏర్పడుతుంది. దానికోసం ఎంఆర్పిఎస్ ఉద్యమం 30 సంవత్సరాలు స్థాపించి మేము అలుపెరగని పోరాటాలు చేయటం జరుగుతుంది. దాని వలన జరిగితే 59 ఉపకులాలకు సమన్యాయం జరిగింది. ఒక మాల కులానికి ఒక మాదిగ కులానికి కాకుండా మాల మాదిగలు ఉన్న రెల్లి, డొక్క, యాన అనే కులాలు మొత్తానికి 59 ఉపకులానికి సమానమైన న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
సార్, వర్గీకరణ జరగకపోతే నష్టపోయే కులాలు ఎవరు?
ఎస్సీ వర్గీకరణ జరగకపోతే స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఎస్సీ మాల కులమే లబ్ధి పొందుతుంది. మిగతా 58 ఉపకులాలు మొత్తం మాదిగలు, రెల్లి, డొక్క అన్ని ఉపకులాలు కూడా అందరూ నష్టపోతూనే ఉన్నారు ఈ 74 సంవత్సరాల నుంచి. కానీ దానివల్ల 58 ఉపకులాలు నష్టపోతున్నాయి కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు 1 తారీఖున ఇచ్చింది. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎంతో మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కేసులు పెట్టుకొని ధర్నాలు చేసి దండోరాలు ఇప్పటికీ మా మీద కేసులు నడుస్తూనే ఉన్నాయి వర్గీకరణ కోసం. దాని వలన ఒక కులానికే లబ్ధి చేకూరుతుందనేసి ఇప్పటికీ భారతదేశం మొత్తం గర్వించి సుప్రీంకోర్టు తీర్పును దాంట్లో మన ప్రధానమంత్రి గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు నేతృత్వంలో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణ అనేది మన సుప్రీంకోర్టు తీర్పుని మేము స్వాగతిస్తున్నాము. అది జరిగితే 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. జరగని ఎడల ఒక మాల సామాజిక వర్గమే ముందుండే అవకాశాలు ఉన్నాయని మేము సభాముఖం చెప్తున్నాం.
సార్, మీరు ఎంఆర్పిఎస్ఎస్ ఉద్యమంలో ఎన్ని సంవత్సరాలుగా పాల్గొంటున్నారు?
ఎంఆర్పిఎస్ ఉద్యమం స్థాపించి 30 సంవత్సరాలు కావస్తుంది. దానిలో ఎస్సీ వర్గీకరణ 1999లో గౌరవనీయులైన ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. తర్వాత 2004లో సుప్రీంకోర్టు దానిని రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ కొట్టేయడం జరిగింది. 2004 నుంచి నేను ఎంఆర్పిఎస్ ఉద్యమంలో 15 సంవత్సరాలుగా పాల్గొన్నాను. తర్వాత గత 5 ఏళ్లుగా ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన మా రాష్ట్ర అధ్యక్షులు బుంగా సంజయ్ మాదిగ గారు నాయకత్వంలో ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలో నేను పనిచేయటం జరుగుతుంది. అంటే టోటల్గా ఈ ఎంఆర్పిఎస్ఎస్ ఉద్యమం కానీ ఉద్యమం 20 సంవత్సరాల నుంచి నేను పాల్గొనడం జరిగింది.
సార్, ఎస్సీలు అంటే ఎన్ని కులాలు?
ఎస్సీలు అంటే 59 ఉపకులాలు ఎస్సీల్లో. మాలా మాదిగే కాదు, దానితో పాటు బుడగ జంగాలు, రకరకాల కులాలతోటి 59 ఉపకులాలు.
సార్, ఉద్యమంలో కేసులు ఏమైనా ఉద్యమకారుల మీద ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటాలు చేస్తూ, రోడ్లు ఎక్కుతూ, నినాదాలు చేస్తూ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో భవనాల మీద ఎక్కి అక్కడ నుంచి కేసులు స్టార్ట్ అయినాయి. తర్వాత గతంలో అమరావతిలో కూడా ఒక ఉద్యమాన్ని ఉధృతం చేసే క్రమంలో ఎంఆర్పిఎస్ నాయకుల మీద కేసులు ఖచ్చితంగా ఉన్నాయి. మాపై కూడా ఇప్పటికీ ఇంకా 2 కేసులు ఉంటానే ఉన్నాయి, మేము తిరుగుతూనే ఉన్నాము. ఎంఆర్పిఎస్ఎస్ అంటే ఉద్యమ నాయకుల మీద కేసులు అలాగే ఉన్నాయి, అవి ఇంకా తీసేయడం జరగలేదు. ఈ ఎస్సీ వర్గీకరణ అంశం లాస్ట్ దశకు వచ్చింది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత తొందరగా చేస్తే వర్గీకరణ, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎంఆర్పిఎస్ఎస్ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ మీద కేసులు తీసే దిశగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము అర్జీ వినపంగా వినయించుకుంటామని, దానికి మేము ఆ కేసులు తీసేసుకోవడానికి ముఖ్యమంత్రి గారితో మేము కలవటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెబుతున్నాము. కేసులైతే ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్ఎస్ కార్యకర్తల మీద ఇప్పటికీ ఉన్నాయి ఉద్యమకారుల్లో. మొన్న గత సంవత్సరం క్రితం మన పల్నాడు జిల్లా నర్సాపేటలో అంబేద్కర్ గారి విగ్రహం, జగజ్జీవనరావు విగ్రహం తీసేయాలని అక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ పంపించడం జరిగింది పైన నుంచి. దానిలో భాగంగా మేము ఆ రోజు ఎంఆర్పిఎస్ఎస్ కానీ, మాలమహానాడులు కానీ, ఎంఐఎంఓలు కానీ అందరూ ఉమ్మడి ప్రజా సంఘంలో అందరూ కలిసి పోరాటం చేసినప్పుడు కూడా మా మీద 1 టౌన్ పిఎస్లో కేసులు కూడా నమోదయ్యి ఉన్నాయి. అలాగే ఉద్యమ నాయకులకి కేసులు కొత్త ఏం కాదు, అలాగే ఉంటాయి. అవి త్వరలో దాన్ని కూడా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత దాన్ని కూడా పరిష్కరించుకునే దిశగా మేము అడుగులు వేస్తున్నాం.
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తారని అంత ఖచ్చితంగా మీరు ఎలా అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, 1999లో ఎస్సీ వర్గీకరణ చేస్తాను అధికారంలోకి రాగానే మాట ఇచ్చాడు. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత ఇప్పుడున్న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఎస్సీ వర్గీకరణ చేయటం వల్ల మాదిగలో ఉన్న ఉపకులాలకి 22,000 పోస్టులు మాదిగల లబ్ధి చేకూరిందని దీనికి నిదర్శనం. ఒకసారి చేసినాడు కాబట్టి మాదిగలు, మాదిగల ఉపకులాలు మేము మళ్ళీ నిన్న 2024లో మేము పట్టం కట్టాం చంద్రబాబు నాయుడు గారికి. ఆయన మాట తప్పడు, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేస్తారని మాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకం ప్రకారమే గవర్నమెంట్ రావడంతో మొన్న ఎస్సీ ఏకసభ్య కమిషన్ రాజన్ రంజన్ మిశ్రా ఐఏఎస్ గారిని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా జిల్లాల్లో ఎవరి అభిప్రాయాలు వారిని సేకరించమని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా తిప్పుతున్నాడు. ఈ కమిటీ నివేదిక అయిపోయిన వెంటనే ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మాకు ఎస్సీ వర్గీకరణ చేస్తాడని మేమందరం నమ్ముతున్నాము. ఖచ్చితంగా చేస్తాడు.
సార్, మరి తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జరిగింది కదా, దాని వలన లబ్ధి చేకూరినట్టే కదా?
తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేసినందుకు గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్ర అధ్యక్షుడు బుంగా సంజయ్ మాదిగ గారి తరపున మేము ఉద్యమ నమస్కారాలు సార్కి. కానీ దాంట్లో ఇంకా కొంచెం లోతులు పాతులు సవరించుకొని రేపు బిల్లు పెట్టే క్రమంలో 15 లక్షలు ఉన్న మాలలకే 5% రిజర్వేషన్ ప్రకటించినప్పుడు మరి 32 లక్షల నుంచి 33 లక్షల దాకా ఉన్న మాదిగల్లోకి 9% అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాకపోతే ఆ లోట్లు ఏదన్నా రేపు వర్గీకరణ అంశం ఖచ్చితంగా అమలయ్యేటప్పుడు ఇంకేదైనా అవకాశం ఉంటే 10 కానీ 11% కానీ అమలు చేస్తే ఇంకా పూర్తిగా మాదిగలకే, మాదిగలో ఉన్న ఉపకులాలకే న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వలన ఎస్సీలలో 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుంటే మాలలు ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకంటే సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎస్సీ అనంగలే ఐఏఎస్ కాడ నుంచి ఐపీఎస్ పోస్టులు కాడ నుంచి కూడా మాల సామాజిక వర్గమే తీసుకెళ్ళడం జరుగుతుంది. దానివల్ల మాదిగల్లో ఉన్న 58 ఉపకులాలు కూడా నష్టపోతున్నారు. ఇప్పటి వరకు కూడా ఒక్క మాల సామాజిక వర్గమే లబ్ధి పొందింది కాబట్టి ఆ లబ్ధి పొందడానికి ఎక్కడ మళ్ళీ సమన్వయంగా వెళ్ళిపోవాల్సి వచ్చిద్దో, నలుగురితో పాటు ఆ వాటా సమానంగా పంచాల్సి వచ్చిద్దేమోనని వాళ్ళ ఆలోచనలు. కానీ దానివల్ల భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అండగా ఉండారు. ప్రతి ఐఏఎస్ కాడ నుంచి, ఐపీఎస్ కాడ నుంచి, మంత్రులు కాడ నుంచి అందరూ కూడా ఎంఆర్పిఎస్ చేసే ఉద్యమం న్యాయమైన ఉద్యమ పోరాటం అని ఈరోజు భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాల్లో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కూడా అందరికీ న్యాయం అనిపించింది. కాబట్టి మొన్న గౌరవ సుప్రీంకోర్టు తీర్పును కూడా ఆగస్టు 1 తారీఖున ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇంకా ఇప్పటిదాకా లబ్ధి పొందారు, ఇంకా లబ్ధి పొందాలి, ఒక్క మాల సామాజిక వర్గం ఇంకా లబ్ధి పొంది తినాలనే అంశం మీద వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్ప ఎవరి వాటా వాళ్ళకి పంచితే నలుగురు అన్నదమ్ముళ్ళు నాలుగు వాటాలు పంచుకొని సమన్వయంగా తిందామనే ఆలోచన వాళ్ళకి లేదు కాబట్టి దాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు.
సార్, ఎస్సీ వర్గీకరణ రెండు తెలుగు రాష్ట్రాలలో వర్గీకరణ సాధించుకున్న తర్వాత ఎంఆర్పిఎస్ఎస్ ఉద్యమం దేనికోసం పనిచేస్తుంది?
ఎస్సీ వర్గీకరణ రెండు రాష్ట్రాలు సాధించుకున్న తర్వాత మా రాష్ట్ర అధ్యక్షుడు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజయ్ మాదిగ గారు ఆదేశాల మేరకు రాజ్యాధికారి వైపుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో కలిసి అందరిని కలుపుకొని అందరం కలిసి కట్టు రాజ్యాధికారం సాగించుకున్న దిశగా పయనిస్తామని ఈ సందర్భంగా మేము చెప్పగలుగుతున్నాం.
సార్, మరి అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలు కావాలని, ఎస్సీ వర్గీకరణ కావాలని అంబేద్కర్ గారు అన్నారు అని మీరు అంటున్నారు. మరి దానికి మాలలు ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఆయన చిన్న రాష్ట్రాలు కావాలని కోరుకున్నాడు. చిన్న రాష్ట్రాలు అయితే ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు గురి కాకుండా విద్య, వైద్య రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళందరూ కూడా ముందడుగులో ఉంటారు. చిన్న రాష్ట్రాలు అభివృద్ధి చెందితే ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాలు మొత్తం చాలా ఆనందంగా ముందు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండే కాబట్టి చిన్న రాష్ట్రాలు కోరుకున్నాడు. అలాగే ఎస్సీ వర్గీకరణ అయితే ఆయన రాసిన రాజ్యాంగమే. ఎస్సీ వర్గీకరణ జరిగితే ఆ ఎస్సీలోని 59 ఉపకులాలు, 50 మంది మాలా మాదిగలు ప్రతి కులం లబ్ధి పొందింది, సమానంగా న్యాయం జరిగింది అనేది ఆయన ఆలోచన. అంబేద్కర్ గారు అంటే ఒక మాదిగ కులమే కాదు, ఒక మాల కులమనే కాదు, ఒక బీసీ అనే కాదు. అంబేద్కర్ గారు అంటే అందరూ వాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన ప్రపంచ భేదం అనే వ్యక్తి ఎందుకు కోరుకున్నాడంటే ఎస్సీ వర్గీకరణ వలన అందరికీ లబ్ధి చేకూరుద్ది. ఎవరి వాట వాళ్ళు, అన్నదమ్ముళ్ళ నిష్పత్తిలో ఎవరి వాట వాళ్ళు. దానికోసమైనా చిన్న రాష్ట్రాలు కోరుకుంటే అలా జరిగిద్ది న్యాయం. ఎస్సీ వర్గీకరణ జరిగితే ఇలా జరిగిద్దని ఆయన కోరుకున్నారు. వాళ్ళు ప్రతిదాన్ని వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు ఈ మధ్యకాలంలో. అది ప్రజలు చూస్తూనే ఉన్నారు, రాజకీయ పార్టీలు చూస్తూనే ఉన్నారు, మేధావులు మొత్తం గమనిస్తూనే ఉన్నారు. చివరికి వాళ్ళు అంబేద్కర్ వాదులుగా మిగిలిన అవకాశాలు మాల సామాజిక వర్గం ఉందని కూడా మేము ఈ సందర్భంగా చెబుతున్నాం. ఆ మాలల్లో కూడా కొంతమంది స్వార్థపరులే తప్ప మిగతా వాళ్ళు కూడా అంబేద్కర్ వాదులు చాలా మంది ఉన్నారని మేము చెప్పదలుచుకున్నాం.
సార్, మరి సుప్రీంకోర్టు తీర్పు 2004 సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ కొట్టివేస్తే దానికి మాలలు ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పును ఒక దేవాలయంగా పూజించారు. మరి ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు సుప్రీంకోర్టు తీర్పును?
ఆ రోజు ఎస్సీ వర్గీకరణ కొట్టేశారు కాబట్టి ఆ ఎస్సీ వర్గీకరణ అయితే ఎవరి వాటా వాళ్ళకు వచ్చింది, మాకు ఎవరిదో దక్కదు అనే స్వార్థకం మీద కొంతమంది మాలలే ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించారు. ఈరోజు ఎస్సీ వర్గీకరణకి సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున ఎస్సీ వర్గీకరణ చిన్న రాష్ట్రం, ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం చేసుకోవచ్చని గవర్నర్ సుప్రీంకోర్టు తీర్పునిస్తే ఎవరి వాటా వాళ్ళకు ఇవ్వాల్సి వచ్చిందేమో, అన్నల తమ్ముడు వాటా పంచాల్సి వచ్చిందేమోనని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు తీర్పుని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంటే దీనికి నిదర్శనం ఇంకా వాళ్ళు ఆ ఎవరి వాటా వాళ్ళు పంచకుండా అన్ని వాటాలు వాళ్లే తినాలని, వాళ్లే లబ్ధి పొందాలని, ఆ మాలల్లో కూడా కొంతమంది మాలల స్వార్థక పరులు తప్ప అందరూ మాల సామాజిక వర్గం కూడా సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించాయి. కానీ కొంతమంది అంబేద్కర్ వాదులను చెప్పుకునే మాలల్లో స్వార్థ పరులు తప్ప సుప్రీంకోర్టు తీర్పుని ఎవ్వరూ వ్యతిరేకించలేదు. అదే సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకించేది మాలలో ఉన్న స్వార్థ పరులు తప్ప నిజమైన అంబేద్కర్ వాదులు కానీ నిజమైన మాల సామాజిక వర్గం ఎవరూ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించలేదు.
సార్, మీ అమూల్యమైన సమయాన్ని మా హెచ్టీవీ ఛానల్ కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు సార్.